kodali nani గారు
అధ్యక్ష,
కూర్చోండి, మాట్లాడండి, చెప్పండి,
ఈరోజు ఈ టీడీపీ సభ్యులు
కూర్చోండి ప్లీజ్ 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 కూర్చోండి, కూర్చోండి మీరు ప్లీజ్ కూర్చోండి.
టీడీపీ సభ్యులు అధ్యక్ష అధ్యక్ష
Don't come to the podium. Several times, several times repeatedly I'm telling you, but you are violating the guidelines of the house. Rules.
అధ్యక్ష
కూర్చోండి. దేనికైనా సరే ఒక పద్ధతి ఉంటుంది, కూర్చోండి.
అధ్యక్ష
దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది.
అధ్యక్ష ఈ సభలో ఈ సభలో చంద్రబాబు నాయుడికి కానీ ఆయన పార్టీకి సంబంధించినటువంటి సభ్యులకు కానీ మద్యపాన నిషేధం గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత లేదు అధ్యక్ష.
మీరు చెప్పండి, ఏం చెప్తారు?
మహానుభావుడు ఎన్టీ రామారావు మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తే ఈ దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు మద్యపాన నిషేధానికి తూట్లు పొడిచి ఈ రాష్ట్రంలో బెల్ట్ షాపులు పెట్టి, బార్లు పెట్టి, వైన్ షాపులు పెట్టి, పర్మిట్ రూములు పెట్టి భయంకరంగా మద్యాన్ని ప్రోత్సహించినటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు కనుక మనం చూసినట్లయితే ముఖ్యంగా ఈనాడు రామోజీరావు అధ్యక్ష, ఈనాడు రామోజీరావు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే మద్యపానాన్ని అమలు చేయాలి, మద్యాన్ని ఏరులే పారించాలి, మద్యం మీద వచ్చేటువంటి ఆదాయాన్ని పోగొట్టుకోకూడదని చెప్పి కథలు కథలుగా కథనాలు రాస్తాడు అధ్యక్ష. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కనుక అధికారం కోల్పోతే ఇక ఈనాడు రామోజీరావు మద్యపాన ఉద్యమాన్ని నడిపేటువంటి పరిస్థితి ఉంటుంది అధ్యక్ష. ఈ ఈనాడు రామోజీరావుకి వయసు వచ్చింది కానీ బుద్ధి రాలేదు అధ్యక్ష. ఈరోజు జంగారెడ్డిగూడెంలో సహజంగా మరణాలు జరిగి మరణిస్తే అక్కడ ఎవరో కూడా ఆ కుటుంబ సభ్యులు వచ్చి ఆ అధ్యక్ష ఆ కుటుంబ సభ్యులు ఎక్కడా కూడా ఆందోళన చేయలే, హాస్పిటల్కి తీసుకురాలా, కేసులు పెట్టలా, అక్రమ మద్యం వల్ల లేకపోతే నాటు సారా వలన చనిపోయామని చెప్పి ఆ కుటుంబ సభ్యులు చెప్పనప్పటికి కూడా శ్మశానానికి వెళ్ళి చనిపోయినటువంటి లిస్టును తెచ్చుకుని ఈనాడు రామోజీరావు ప్రచురిస్తే ఈ సిగ్గులేనటువంటి మద్యపానానికి తూట్లు పడిచినటువంటి దుర్మార్గుడు ఈ నీచుడు చంద్రబాబు నాయుడు ఈ రోజు జంగారెడ్డిగూడెం వెళ్తున్నానని చెప్పి ఈ సభ్యులు మీరు అసెంబ్లీకి వెళ్ళి గొడవ చేసి మీరు వాయిదా ఎంచుకుని జంగారెడ్డిగూడెం రమ్మని చెబితే ఈ డ్రామా కంపెనీ నడిపేటువంటి డ్రామా ఆర్టిస్టులు ఇక్కడికి వచ్చి సభను నడవనివ్వకుండా డ్రామా చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు అధ్యక్ష.
పిలిపిస్తే మీరెవరు పిలిపిస్తే మీరెవరు పిలుచుకున్నారు కదా, వెళ్ళండి మీరు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. తప్పనిసరి చేద్దాం పదండి, తప్పనిసరి చేద్దాం పదండి. వాళ్ళకి న్యాయం కదా చేయాలి, న్యాయం చేస్తాం పదండి. మీరు దిగండి, ముందు దిగాలి, మీరు దిగాలి ప్లీజ్.
చంద్రబాబు నాయుడు అనేటువంటి సిగ్గులేనటువంటి నీచాతి నీచమైనటువంటి ప్రతిపక్ష నాయకుడి రాష్ట్రానికి దొరకడం దౌర్భాగ్యం అధ్యక్ష. ఈ మద్యపానాన్ని అమల్లోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు మద్యపానం నిషేధ విధిస్తే ఈ మద్యపానాన్ని రాష్ట్రంలో ఏర్లై పారించినటువంటి దుర్మార్గుడు ఈ చంద్రబాబు నాయుడు అధ్యక్ష. సిగ్గు శరమ లేకుండా ఈ రోజు ఈ సభ్యులు వచ్చి ఇక్కడ మద్యపానం గురించి మాట్లాడుతున్నారంటే వీళ్ళకి మాట్లాడే నైతిక హక్కు ఉంది అధ్యక్ష. ఈ హత్యలన్నిటి కూడా మద్యపానం మీద చనిపోయినటువంటి ప్రతి వ్యక్తి ఉసురు కూడా ఈ చంద్రబాబు నాయుడికి ఈ రాష్ట్రంలో తగులుతుంది అధ్యక్ష. ఇటువంటి దుర్మార్గుడైనటువంటి చంద్రబాబు నాయుడు ఈ రోజు ఈ రాష్ట్ర ప్రజలకి ఏ కష్టం వచ్చినా అధ్యక్ష, ఈ రాష్ట్రంలో బెల్ట్ షాపులు రద్దు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బెల్ట్ షాపులకి, వైన్ షాపులో ఉన్నటువంటి పర్మిట్ రూముల్ని సస్పెండ్ చేసి పర్మిట్ రూట్లు క్యాన్సిల్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బార్లని రద్దు చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేస్తే ఈ దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు ఫోర్ ట్వంటీ రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయేటప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఐదు సంవత్సరాలు రెన్యూ చేసి వెళ్ళాడు అధ్యక్ష ఈ దుర్మార్గుడు. ఆ బార్లు వాళ్ళు కోర్టులకు వెళ్ళి మాకు ఐదు సంవత్సరాలు పర్మిషన్ ఉంటే మీరు ఎలా రద్దు చేస్తారని చెప్పి కోర్టులో ఆర్డర్ తెచ్చుకుంటే ఈ ఫోర్ ట్వంటీ చంద్రబాబు వలన ఈ రోజు ఈ బార్లన్నీ కూడా ఈ రాష్ట్రంలో నడుస్తున్నాయి అధ్యక్ష. ఇటువంటి దుర్మార్గుడు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి నీచాతి నీచమైనటువంటి ఈ చంద్రబాబు లాంటి వెధవల నాయకత్వంలో ఉన్నటువంటి ఈ పార్టీ సభ్యులు వచ్చి ఇక్కడ సిగ్గు లేకుండా ఈ రోజు ఇట్లా ప్రవర్తిస్తున్నారంటే వీళ్ళందరినీ కూడా ఏం చేయాలని చెప్పి నేను అడుగుతున్నాను అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాక పేదవాడికి మద్యం అందుబాటులో ఉండకూడదని చెప్పి మందు రేట్లు పెంచితే ఈ దుర్మార్గులు లెక్క అధ్యక్ష. మద్యాన్ని రేట్లు తగ్గించి ప్రజలకు అందుబాటులో తీసుకోమని చెప్పి నిరసనలో ధర్నాలు చేసినటువంటి ఈ దుర్మార్గులు ఈ ఈ వీళ్ళ అధ్యక్ష. చంద్రబాబు నాయుడు ఏం చెబుతాడు అధ్యక్ష? బహిరంగ సభల్లోకి వెళ్ళి బ్రాండ్ల పేరు చెప్పి, మద్యం పేర్లు చెప్పి వాటిని వాటిని ప్రోత్సహించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అధ్యక్ష. ఈ రోజు ఈ డ్రామా అంతటికి కూడా కారణం ఈనాడు రామోజీరావు అధ్యక్ష. ఈనాడు రామోజీరావు సిగ్గు శరమ లేకుండా, నీతి జాతి లేకుండా, వయసు వచ్చిందనేటువంటి కనీస జ్ఞానం కూడా లేకుండా ఎక్కడో సహజంగా చనిపోయినటువంటి మరణాలు తీసుకొచ్చి మద్యం వలన చనిపోయారు, అక్రమ సారా వలన చనిపోయారు అని చెప్పి రాస్తే ఈ సిగ్గులేనటువంటి చంద్రబాబు నాయుడు తెల్లారపాటికి బయలుదేరి వెళ్ళాడు అధ్యక్ష. ఏమన్నా మాట్లాడితే సిగ్గు శరం లేకుండా ఎక్కి ఎక్కి ఏడుస్తాడు. ఎందుకు ఏడుస్తున్నాడో కూడా తెలియదు. రాజకీయాల కోసం రాజకీయాల కోసం ఆడవాళ్ళను కూడా అడ్డం పెట్టుకుంటానికి, మద్యాన్ని ప్రోత్సహించుకుంటానికి అలవాటు పడినటువంటి సన్నాసి అధ్యక్ష. ఈ రోజు కనుక మీరు చూసినట్లయితే అధ్యక్ష అధ్యక్ష ఈ సభ సజావుగా నడవాలంటే ఈ చంద్రబాబు నాయుడు డ్రామాలో భాగస్వాములైనటువంటి వీళ్ళందరినీ కూడా సస్పెండ్ చేసి బయటికి పంపాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నాను అధ్యక్ష.
చంద్రబాబు నాయుడు పెట్టిన తప్పుడు కేసులను, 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 చంద్రబాబు నాయుడు పెట్టిన తప్పుడు కేసులను.
అధ్యక్ష, సహజంగా వారి నాయకుణ్ణి అరెస్ట్ చేసినప్పుడు ఆ నాయకుడు ఎంత దుర్మార్గుడైనా ఎంత దొంగ అయినా పాపం వారికి బాధ కలగడం సహజమైనటువంటి అంశం, నేను కాదని అనడం లేదు. అయితే దానికి ఇది పద్ధతి కాదు. వాయిదా తీర్మానాన్ని ఇస్తామని ప్రకటించారు. వాయిదా తీర్మానంలో మనం చాలా కూలంకషంగా చర్చించవచ్చు. అయితే ఇంకొక అంశం ఏంటంటే అధ్యక్ష అధ్యక్ష మీరు ఇటు వినాలా, ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటంటే మీ మీదకి దౌర్జన్యం చేయటానికి వస్తున్నట్టుగా వారు కనిపిస్తున్నారు, అవాంఛనీయ సంఘటనలను ఆహ్వానిస్తున్నారు. ముఖ్యంగా ఎవరైతే మా పార్టీలో నుంచి వెళ్ళి ఆ పార్టీలో చేరారో ఆ సభ్యుడు మీ ముందుకొచ్చి ఆ మానిటర్ని లాగడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల ఆవేశ కావేశాలకు కడవ సభ్యులు వచ్చే అవకాశం ఉన్నది. అవాంఛనీయ సంఘటనలకు వారు ప్రోత్సహించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు, రెచ్చగొడుతున్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు. వీరు సక్రమంగా సభా మర్యాదలు పాటిస్తూ చర్చలోకి వస్తే చర్చ చేయటానికి ట్రెజరీ బెంచ్ సిద్ధంగా ఉంది. కానీ వారు అక్కడికి వచ్చి మీ మానిటర్ని డిస్టర్బ్ చేసి మిమ్మల్ని మ్యాన్ హ్యాండిల్ చేయాలనేటువంటి ఉద్దేశం కూడా వారి జెక్చర్స్ లో కనిపిస్తా ఉన్నది. దీనివల్ల అనేకమైన అవాంఛనీయ సంఘటనలు ఈ శాసనసభలో జరగడానికి వారు ప్రోత్సహించే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి వారు సక్రమమైన పద్ధతిలో వ్యవహరించకపోతే మీరు మా వారి మీద యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వారు నిజంగా చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవం ఉంటే ఒక ఆయన బల్ల కొడుతున్నాడు అక్కడ, ఇక్కడ కాదు బల్ల కొట్టవలసింది, అక్కడ వెళ్ళి కొట్టండి న్యాయస్థానాల్లో. ఆయన బల్ల కొడతా ఉన్నాడు, న్యాయస్థానాల్లో వెళ్ళి బల్ల కొట్టమనండి, వాదించమనండి. అక్రమ కేసులు ఎత్తివేయమని ఇక్కడ కాదు అడగవలసింది. అక్రమ కేసులు ఎత్తివేయమని మీరు ఢిల్లీ నుంచి తీసుకొస్తున్నటువంటి న్యాయవాదులతో హైకోర్టులోను, సుప్రీంకోర్టులోను, మఫ్సల్ కోర్టులోను ఆర్గ్యూ చేసుకోండి. ఇక్కడికి వచ్చి గొడవ చేసే కార్యక్రమాలు చేస్తే అది ఆయన వచ్చి ఆ మానిటర్ లాగే ప్రయత్నం చేస్తున్నాడు, ఆయన ఓవర్ యాక్షన్ చేసే కార్యక్రమం చేస్తున్నాడు. దీనివల్ల అవాంఛనీయ సంఘటనలు జరిగినట్టు ప్రమాదం ఉంది. కాబట్టి ముందు జాగ్రత్తగా మీరు వారి మీద యాక్షన్ తీసుకోకపోతే ఓవర్ యాక్షన్ మా పార్టీ నుంచి వెళ్ళి ఓవర్ యాక్షన్ చేసే వ్యక్తులు ఉన్నారు, వాళ్ళ మీద కూడా సరైన చర్య తీసుకోకపోతే మా సభ్యులు కూడా కోపాలకు, కోపోద్రేక్తాలకు లోనయ్యే పరిస్థితిని క్రియేట్ చేస్తున్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు.
దీని మీద మీరు యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇక్కడ అవాంఛనీయ సంఘటన జరిగే ప్రమాదం ఉన్నదని హెచ్చరిస్తున్నాను. ఆయన ఏదో బల్ల కొడుతున్నట్టు డోలు కొట్టినట్టుగా అక్కడికి వెళ్ళి కొట్టమనండి, ఇక్కడ కాదు కొట్టాల్సింది. ఇది సరైనటువంటి విధానం కాదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. వారు మా సభ్యుల్ని రెచ్చగొడుతున్నారు, మీ మీద మ్యాన్ హ్యాండిల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైన విధానం కాదు. దీనివల్ల మా సభ్యులు రెచ్చిపోయే ప్రమాదం ఉన్నది. తర్వాత అవాంఛనీయ సంఘటనల బాధ్యత వారే వహించవలసి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం చేస్తున్నా. అయ్యా ఆగాగలే సినిమా సార్, ఆ balakrishna గారిని సినిమాల్లో చూపించమనండి, ఇక్కడ కాదు. ఆ balakrishna గారిని సినిమాల్లో చూపించమనండి, ఇక్కడ మీసాలు లేదు. దా నువ్వురా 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 దమ్ముంటారా, దా దమ్ముంటారా, దా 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 దమ్ముంటారా, దా దమ్ముంటారా, దమ్ముంటారా, దా దమ్ముంటారా.
Please, please, please go back, go back, go back. వెళ్ళండి, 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 వెళ్ళండి. Please, please go back. పదండి సార్, పదండి, పదండి, మీరు వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి. ఉండండి సార్, ప్లీజ్ ఉండండి sir. No, it this this point of tension.